క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులకు, వీక్షిస్తున్న ప్రియులందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు తన కృపచేత విజయవాడ ప్రాంతంలో వరద ప్రభావితంలో కేవలం తన బాహురెక్కల నీడన ఆయన కాపాడి కాచి ఆయన ఇచ్చిన కృపను బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నా. దేవుని కృపలో మా కొరకు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థించిన వారికి, సహకారం అందించిన వారికి, ఇలాగున ప్రతి విషయంలో స్పందించినటువంటి ప్రియులందరికీ యేసుక్రీస్తు నామున మరొకసారి వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయాన దేవుని యొక్క తలంపుని ఇలాగున జ్ఞాపకం చేసుకోవాలని మీ ఎదుటకు ఈ వీడియో సిద్ధపరచు ఉన్నా. దేవుని వాక్యంలో గత దినాలలో ధ్యానించిన అంశం వరదలలో మనకు ఆధారం ఎవరు అని. వరదలలో మనకు ఆధారం ఎవరు? ఈ అంశాన్ని ఎందుకు ఆలోచించవలసింది వచ్చింది? ఎందుకంటే ఈ లోకంలో మనుషులని ఆధారం చేసుకొని, మనుషులని జ్ఞానమును ఆధారం చేసుకొని దేవుని శక్తిని ఎరగనటువంటి జనులంగా మనం ఉన్నాం. అందుకే మనకున్న ధనాన్ని బట్టి లేదా మనకున్న బలాన్ని బట్టి, మనకున్నటువంటి జనాన్ని బట్టి కూడా చాలామంది అతిశయిస్తూ ఉంటారు. అయితే ఈ విజయవాడ ప్రాంతంలో ఒక రాత్రి కాలంలో మరి వైఎస్ఆర్ కాలనీ జక్కంపూడి మధ్యరాత్రి 2 గంటల సమయంలో ప్రవాహం వరద ప్రవాహం వస్తుంది. అలాగున 9 గంటల సమయంలో సింగనగరం, ఇలా ప్రతి ప్రాంతాన్ని భయాందోళనతో కళ్ళ ముందే మనకున్నటువంటి ధనం పోతుంది, మనకున్న బలం పోయింది, మనకున్న జనం పోయారు, నిరాశ్రయం అయిపోయాం. మన కళ్ళ ముందే ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. మన వరదల్లో మనకు ఆధారం ఎవరు అని అప్పుడు మనం దేవుని వైపు చూస్తూ ఉన్నాం. దేవుని లేఖనాలలో దావీదు భక్తుడు చెప్పిన మాట, యెహోవా నాకు ఆధారం, నేను భయపడను. దేవుని ఆధారం చేసుకున్నటువంటి వ్యక్తులు భయపడక నిబ్బరం కలిగి దేవుని వైపు చూసే అనుభవాల్లో దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అందుకే దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం, నా క్షేమానికి ఆధారము నా ప్రభువే. నాకున్న కలిగినవి నష్టపోయినా నన్ను దేవుడు శరీరంలో సురక్షితముగా నిలిపాడు. నా క్షేమానికి ఆధారం నా ప్రభు. ఎంతమంది ఈ విషయంలో తుఫాను వరదగా భావించి మాట్లాడినప్పుడు పెద్దవాళ్ళు చెప్తున్న మాట, 77 తుఫాను ఇంకా భయంకరమైంది, మనుషులు గుట్లు గుట్లుగా చనిపోయారు. అయితే దేవుడు తన కృపను బట్టి మనల్ని హెచ్చరించడు కాబోలు, మన జీవితాలను సరిచేసుకోవడానికి కాబోలు. ఆస్తి నష్టం అయి తప్ప ప్రాణ నష్టం చాలా మటుకు దేవుడు కృపనిచ్చాడు. మన క్షేమానికి ఆధారం ప్రభువే. అంతేకాదు, నా పోషణకు ఆధారము ప్రభువే. దేవుని వాక్యములో దేవుడు ఎంతగా మనల్ని పోషిస్తున్నాడంటే ఆ మాటలు ఈనాడు చాలా దేవుని మీద నమ్మిక ఉంచడానికి ఆయన కృప చూపారు. ఆకాశ పక్షులను చూడుడి, అందరి నోట ఇదే మాట. అవి పంట కోయవు, అయినా దేవుడు వారిని పోషించాడన్న. దేవుడు మమ్మల్ని కూడా అలాగ పోషించాడు. ఎంతగా పోషించాడంటే సమృద్ధినిచ్చాడు. కొంతమంది అయితే మేము గత దినాల్లో పస్తులు ఉన్నాం, ఇప్పటి నేటి దినాన దేవుడు సమృద్ధి అయిన ఆహారం అధికారులను బట్టి, లేకపోతే స్పందించిన వారిని బట్టి, సహాయం చేసిన వారిని బట్టి కొంత నెమ్మది పొందుకున్నాం. మాకు ఆహారం, మా పోషణకు ఆధారం ప్రభువే. ఎలాగ చేయాలి అనే ఆందోళన ఉన్నప్పుడు సైతం అనుకోని రీతిగా దేవుడు కనికరం చూపి సహకారాన్ని అందించి దేవుని యొక్క దయలో వారిని బలపరిచాడు. ఇది కొంతమంది అనుభవాలు. అలాగున దేవుడు ఎంత సమృద్ధినిచ్చాడో ఈ ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో చాలామంది వరద ప్రభావిత ప్రాంతానికి అందరూ సహాయం సహకారం ఎంతగా దేవుడు కృప చూపాడు. అందును బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అలాగున దేవుడు ప్రతి విషయంలో జ్ఞానానికి ఆధారం ఆయనే. ఆయన జ్ఞానం చొప్పున మరి ప్రాంతాల్లో వరద విషయాల్లో పంచడానికి వస్తే ఎంతోమంది వేల మంది వాళ్ళ మీద పడి కొన్ని చోట్ల అయితే కొట్టిన దాఖలాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అయితే మరి ఒక తల్లిగారు గర్భవతిగా ఉన్నామే, అందరికి పంచుతున్నారు, మాకు పంచట్లేదని చెప్పేసి బ్లేడ్ పెట్టి ఇలా కోసుకున్నారట. ఇక అందుకు భయపడిపోయి పంచేవారు కూడా వెళ్ళిపోయారు. అంటే పంచే విషయంలో మరి వాళ్ళు చేసే విధానం. ఆ తర్వాత ఇంటికింటికి టోకెన్లు ఇస్తూ, టోకెన్లు ఇచ్చిన తర్వాత ఆ టోకెన్లు ఉన్నవారికే పంచడం, ఇలా ఇంటింటికి మరి రాసుకునేవారు వచ్చి వారు ఎవరు నష్టం ఏమైపోయినా చేయటం. దేవుడు ఆ తర్వాత దేవుడి జ్ఞానమును బట్టి అందరికీ సహాయం అందాలనే ఉద్దేశంతో అధికారులు కూడా చేసే ప్రయత్నాలు.
దేవుడు ఇలాగ ప్రతి విషయంలో ఆయన కృప మానక మన పట్ల దయ చూపుతూ ఉన్నారు. ఈ అనుభవాలని మనం చూస్తూ ఉన్నాం, మన కళ్ళారా చూస్తూ ఉన్నాం. దేవుడు ఎంతగా మనకు సహాయం చేస్తున్నాడు. ఇది గత దినాల నుంచి నేటి వరకు దేవుడు మనకు ఆధారమైన సంగతిని రుజువుగా మనం అనుభవించాం. అయితే నేడు ఈ దినాన మరొక తలంపు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమంటే, దేవుని వాక్యంలో మనం ఇన్ని అనుభవాలు గుండా వచ్చాం. అయితే వరదలో ఆధారమైన దేవునికి ఏం చేశావు? ఈ తలంపుని దేవుడు తలంపు రెండు విషయాలను జ్ఞాపకం చేస్తాం. వరదల్లో ఆధారమైన దేవునికి మనం ఏం చేశాం? దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దెస్సలోనికి రాసిన పత్రిక మనకి ఎరిగినటువంటి లేఖనాలే. దేవుని వాక్యం ఏం చెబుతుంది? ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగూ చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. వరదల్లో ఆధారంలో మనకు ఆధారమైన దేవునికి మనం ఏం చేయగలమంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం, ఆయనకి ఘనపరచడం, ఆయన చేసిన మేలు మరొక స్తుతించడం. ఇది ప్రతి విషయంలో, అందులో ఇలాంటి విపత్తులో ఎంతగా దేవుణ్ణి ఘనపరచాలో ఈ విషయంలో మనము వెనకబడిపోతున్నాం. ఎంతలా వెనకబడిపోయామంటే లూకా సువార్తలో ఆ మాటలు జ్ఞాపకానికి వస్తున్నాయి. లూకా సువార్తలో 17వ అధ్యాయంలో దేవుని వాక్యంలో చూసినప్పుడు ఇక్కడ 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. ప్రభు ఆ ప్రయాణంలో వెళ్తుంటే అలా ఉన్నటువంటి సమయంలో వారు దూరమున నిలిచి యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. ప్రభు వారిని, మీరు వెళ్ళి మీ యాజకులకు కనపరుచుకొనని వారితో చెప్పగా వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యారు. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. దేవుని వాక్యంలో చూస్తున్నా దేవుడు అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి, దేవుడు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. అయితే ఇంతగా ఇంతటి విపత్తులో, ఇంతటి ఇబ్బందుల్లో, ఇంతటి ఇరుకులో దేవుడు ఎంతగా మనకి ఆధారమై దేవుడు మేలు చేశాడో మనం అనుభవించి ఆయన తట్టు తిరగలేని వారంగా ఉంటున్నాం. ఈ 10 మంది కుష్ఠరోగులు శుద్ధులైనా అందులో ఒకడు గొప్ప శబ్దముతో దేవుని మహిమపరుస్తూ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. ఈనాడు ఎంతమంది ప్రభు పిల్లలమని చెప్పుకుంటూ ఆయన సన్నిధికి రాని వారు ఎంతమంది? ఆయన గొప్ప శబ్దంతో మహిమపరచని వారు ఎంతమంది? కృతజ్ఞత చెల్లించేవారు ఎంతమంది? దేవుని చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకునేది ఎంతమంది? ఈ మాట చాలా విశేషం. నీవు నేను మనకు చేసిన మేలును మర్చిపోయే వారంగా ఉన్నాం. అందుకో మాట, మరొక మాట జ్ఞాపకానికి చేస్తున్నా. దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు కీర్తనలు 106వ కీర్తన 22వ వచనం, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయిరి. ఎర్ర సముద్రమునొద్ద భయమును పుట్టించే క్రియలు, ఎంత ఆశ్చర్యం! ఈ వరద కంటే మహా గొప్ప కార్యం అది. ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిచినటువంటి కార్యం ఎంత గొప్ప కార్యం. వారు కార్యాలను కాదు, కార్యం చేసిన దేవుణ్ణే మర్చిపోయారు. వారు మర్చిపోయారు. మనం కూడా అదే స్థితిలో ఉంటున్నాం. దేవుడు చేసిన కార్యాలను మర్చిపోతున్నాం. దేవుడు చేసిన మేలును మర్చిపోతున్నాం. మన జీవితాల్లో అనుభవించి వెనువెంటనే దేవుణ్ణి మర్చిపోయేటువంటి పరిస్థితులు మన జీవితంలో ఉన్నాయి. అయితే దేవుని వాక్యంలో ముందుగా చదువుతున్నాం, అప్పుడు ఆయన నేను వారిని నశింప చేసేదనని. అయితే ఆయన వారిని నశింప చేయకున్నట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. దేవుడు కార్యాలను మర్చిన, దేవుడు చేసిన కార్యాలు మర్చిన వారి జీవితాల్లో ఎంత ప్రభావం, నష్టం దాగి ఉందో ఇశ్రాయేలు ప్రజల్లో మనకు దృష్టాంతంగా చెప్పబడుతున్న ఎన్ని అనుభవాలు, ఎన్ని అనుభవాలు. వారు సనిగారు, గొనిగారు, మరిచారు. చివరికి ఆ యాత్రలో రాలిపోయారని ఉంది. నీవు నేను అదే స్థితిలో ఉంటే మన గతి ఏమవుతుంది ఆలోచించాలి. అలా అయితే అలాంటి పరిస్థితి రాకుండానట్లుగా దేవుని వాక్యంలో ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, ముందుందన్న పరిస్థితులు మన మీద రాకుండా మనకు క్షేమం కలుగునట్లుగా ఏర్పరచుకున్నటువంటి ఆ దినాల్లో ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని అడ్డుగా నిలిచాడు. ఈ దినాల్లో దేవుడు ఏర్పరచుకున్న మనమే మన మధ్య ఉన్నటువంటి మర్చిపోయిన జనులను బట్టి వారి మీదకి దేవుని యొక్క కోపము రాకున్నట్లుగా దేవుని సన్నిధిలో అడ్డుగా నిలిచేవారంగా మనం ఉండాలి.
కాబట్టి ప్రియులారా, ఈ విషయాలు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాం అంటే, దేవుని ఏర్పాట్లో నిలిచాం నీవు నేను, ఇందులో ఏ భేదం లేదు, వ్యత్యాసాలు లేవు. దేవుడు అందరినీ ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న నీవు నేను ఆయన సన్నిధిలో అడ్డుగా నిలవవలసిన సమయం ఇది. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయిన జనులు ఊరూరా ఊరూరా ఉన్నారు, సంఘంలో ఉన్నారు, మన గృహాల్లో ఉన్నారు. మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిని అడ్డుగా నిలిచే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నామని ఈ విధముగా మీకు ప్రేమతో తెలియచేస్తున్నా. దేవుని గొప్ప కృప మరొకసారి మన స్థానిక సంఘాల్లో జరిగే ఈ విషయాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నా. మరి సేవకులు మరి జాషువా మూర్తి అన్న మరి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున దేవుని చిత్తంలో ఈ అక్టోబర్ నెలలో ఉపవాస ప్రార్థనలు ఈ ప్రాంతానికి, విజయవాడ ప్రాంతానికి వచ్చిన దినాల్లో స్త్రీలు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసంతో ఉంటే, సాయంకాలం నుంచి రాత్రంతటి వరకు పురుషులు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవాళ్ళు. మీటింగ్స్ విషయమే కానీ, అవసరతల విషయమే కానీ, దేవుడు చేసిన కార్యాలు ఇది గొప్పగా ఆ కొద్ది దినాలు ఎంత బలపరచబడే అనుభవాలు చాలా ఉన్నాయి. ఆ అనుభవాలు అలవాటుగా మనం ఏం చేస్తున్నామంటే ప్రభువు దగ్గరకు చేరుతున్నాం. ప్రతి సంవత్సరంలో ఇది మనం జరిగిస్తూ ఉన్నాం. ఈ విషయము మరి ఈనాడు దేవుని వాక్యంలో చూస్తే అది ఎంత విశేషంగా కనబడుతుంది. అడ్డుగా దేవుని సన్నిధిలో జనులను బట్టి అడ్డుగా నిలిచి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈనాడు ఇదే అక్టోబర్ నెలలో మరి ఎంతమంది దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని సన్నిధిలో ప్రజలను బట్టి అడ్డుగా నిలిచేవారు ఎంతమంది ఉన్నారు? ప్రార్థన చేసేవారు ఎంతమంది ఉన్నారు? ప్రార్థన బలవంతంతో చేసేది కాదు. ప్రార్థన దేవుని సన్నిధిలో ప్రజలందరి పక్షాన, సంగమ పక్షమున అడ్డుగా నిలిచి దేవుని సన్నిధికి ఆనుకునేది. కాబట్టి ప్రియులరా, దేవుని సన్నిధిలో మనకున్న స్థానిక సంఘాల్లో ప్రతి చోట ప్రభువును బట్టి, ప్రభు చేసే కార్యాలను మర్చే జనును బట్టి, మన కుటుంబాలను బట్టి, ఈ లోకంలో దేవుని పిల్లలంగా మన ఆత్మీయ స్థితిని మనకు మనము దేవుని ఎదుట బలమును, శక్తిని, ఆత్మీయతను ఆపాదించుకున్నట్లు ఇది చక్కని మార్గమని, ఈ అనుభవాల్లో మనం అందరం కూడా చేరి రావాలని, దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి సిద్ధపడాలని, వీలైతే దేవుని సన్నిధిలో మన జీవితాలను దావీదు వలె నీ ఆలయంలో చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేయదం అన్నట్టుగా మనకున్న అనుభవాల్లో గంట గంట ప్రార్థనలు ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో పద్ధతులుగా సేవకులు నడిపిస్తున్నారు. అవి మన అనుభవానికి వచ్చి ప్రభు దగ్గరికి మనం చేరగలిగితే మన కుటుంబాలు రక్షించబడతాయి. అలాగనే మనకున్నటువంటి ఆ ప్రవర్తన బట్టి మన బంధువులు, స్నేహితులు రక్షించబడతారు. మన సాక్ష్యాన్ని బట్టి మనం ఉన్న ప్రాంతం అంతా రక్షించబడుతుంది. ఈ అనుభవాలన్నిటికీ మూలము ప్రార్థన జీవితం. అలాంటి ప్రార్థన జీవితంలో అందరూ కూడా చేరి రావాలని, అందులో మనమందరం ఉండాలని ఈ విషయాలను ప్రేమతో తెలియచేస్తున్నాం. దేవుడు ఈ తలంపులను దీవించునుగాక. ఆమేన్.